మంత్రి గారు కొత్తగా మంత్రి అయిన సందర్భంగా మా ముఖ్యమంత్రి గారు ఒక చారిత్రక నిర్ణయం మీ దేశంలో అన్న మన సంఘం కొరకు పనిచేసిన వాళ్లకు పదవులు దాంతో పాటు మన ప్రభుత్వం బీసీల కొరకు ఒక ప్రయత్నంగా ఈరోజు చేసిన దాన్ని నేను ముఖ్యమంత్రి గారికి అభినందన సభ పెడతా అని చెప్పి ఈరోజు ఇక్కడ అనడం ద్వారా ఇక్కడ పెద్ద ఎత్తున ఒక పండుగ వాతావరణం ఉన్నది అది మొట్టమొదటిగా ముఖ్యమంత్రి గారికి మనం అందరం కూడా కృతజ్ఞత చెప్పాలని చెప్పి మా ఆదిశీలన మొదలు అసలు ర్యాలీని చేసేసింది ఆయన ఆయన ధన్యవాద ర్యాలీ చేసిండు మా అనిల్ గారు ఎప్పటి నుంచో బీసీ దాని కొరకు పోరాడుతున్న నాయకుడు జగిత్యాల కూడా మా పెద్దలు రెడ్డి గారు చేసిందంటే ఇంత పెద్ద ఎత్తున అప్లాజ్ వస్తున్న దాని సందర్భంలో ఆ విషయాన్ని మా పెద్దలందరూ కూడా మాట్లాడతారు నేను కూడా మాట్లాడతాను కానీ నేను అంటున్న మిత్రులారా ఈరోజు పోటీ చేసి గెలిచిన తర్వాత ప్రభుత్వంలో రావడానికి పార్టీ కొరకు నిరంతరం కృషి చేసిన ఇలా అడ్లూరి లక్ష్మణ్ మంత్రి చేసిందంటే మన అందరికి కూడా పదవులు వచ్చినట్టుగా మనం భావిస్తున్నాం ఒక సంతోషం ఒక సామాన్య కార్యకర్త ఈరోజు ఏ స్థాయి నుంచి నేను వారు కలిసి కోర్టులో కేసులు కొట్టాలి ఎందుకంటే కేసీఆర్ మమ్మల్ని ఓడగొట్టి ప్రజలు గెలిపిస్తే కేసీఆర్ మమ్మల్ని ఓడగొట్టి మేము వస్తే సర్వత్మ రాజకీయమైందో కానీ గెలిచినంత కుంకులు చల్లుకునే టైంలో ఓడగొట్టిన పరిస్థితి కేసీఆర్ నేను రాత్రి తొమ్మిది గంటల వరకు ఉంచి నన్ను ఓడగొట్టిండు బు అంటే వీరికి ఎంతసేపు కొట్టాడుతూ ప్రశ్నిస్తూ సభలో ఉండదు కొంతమందిని సభలో చూడాలనుకోరు కాబట్టి ఈ రోజు అట్లా కొట్టాడింది కాబట్టి పార్టీ నువ్వు ఎన్నిసార్లు ఓడిపోయినా గట్టించిన ఉత్సాహంతో నువ్వు కాబట్టి లక్ష్మణ్ గారు మీరు మంత్రి కావాల్సిందే అని పార్టీ పట్టుబట్టి వారిని మంత్రి చేసింది కొంతమంది ఏం సంబంధం లేకపోయినా వాళ్ళకి అవకాశం వస్తే చాలా గొప్పగా అనిపిస్తుంది చాలా సంతోషం అనిపిస్తుంది మనసులో అట్లా లక్ష్మణ్ అయ్యాల తెలంగాణ ప్రజలదే కాదు మొత్తం యావత్ తెలుగు ప్రజల మనసు దోచుకున్న వీరుడు మా లక్ష్మణ్ ఆ ధర్మపుడి లక్ష్మణేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు ఇంకా మెండుగా ఉండాలని చెప్పిన ఆత్మీయునికి నేను కోరుకుంటున్నాను మా అన్న మా పెద్దోడు పక్కనే ఉన్నాడు ముందు వరుసలో ఉంటాడు భవిష్యత్తులో మా రేవంత్ రెడ్డి గారు ఎట్లయినా మంచి అవకాశాలు ఇవ్వాలని కోరుకుంటూ జీవన్ రెడ్డి గారి విషయంలో డెఫినెట్ గా పార్టీ చాలా సీరియస్ గా ఆలోచిస్తున్నది మేము కూడా ఎందుకంటే వారు స్ఫూర్తి ఏంటంటే మేము డిబేట్లలో కూర్చొని ఎక్కడైనా ఏ మాత్రం కొంచెం పార్టీ లైన్కు అటు ఇటుగా ఉన్నా అవసరమైతే ఫోన్ చేసి వెంటనే దాని మీద అయితే మందలింపు లేదంటే సరి చేసే ప్రక్రియ వారు ఎప్పటి పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ కొరకు పనిచేస్తున్న క్రమంలో ఒక్క చిన్న అంశం అక్కడికి వచ్చినా అక్కడిక్కడ వారు సరి చేసే ఒక మహాన్ నేతగా నేను చూస్తాను ఎందుకంటే జీవన్ రెడ్డి గారు అంటే కేవలం ఏదో జగిత్యాలకు సంబంధించిన నాయకుడే జగిత్యాలలోనే గెలిచి మంత్రి అయిన నాయకుడు కాదు ఆయన కాంగ్రెస్ పార్టీకి పెద్ద దిక్కుగా ఉన్న నాయకులు ఆ రిజార్డు వాటి మీద మా ముఖ్యమంత్రి గారి నుంచి అందరికీ ఉంటుంది కాకపోతే వారిని మరింత నేను అనుకుంటున్న ఒక మంచి అవకాశం కొరకు పార్టీ చూస్తుందనే ఉద్దేశం నాకు ఉన్నది నేను రాసే రిపోర్ట్లో కూడా ఆ విషయాన్ని ప్రస్తావిస్తానని చెప్పి మీ అందరి ముఖంగా మీరు కూడా మీరు కూడా ఇప్పుడు మీదే టైం మీకోసమే మేము వచ్చింది సర్పంచ్లైతరా ఎంపీటీసీలు అవుతారా జెపి చైర్మన్ అయితడా డైరెక్టర్లు అవుతారా దమ్ముంటే కొట్లాడి మళ్ళీ రేపు ఇంకా ఏదైనా గెలిచే అవకాశం ఉంటుందా మీరు ఆలోచించండి ఇలా మేము నేను కానీ మా అనిల్ గారు కానీ మా సీట్లను వేరే టోళ్ళకి ఇచ్చినాం మా దగ్గర మా సామెల్ గారికి ఇచ్చినాం ఇలా ఎమ్మెల్యేగా వారి యాభై ఐదు వేల పై వారి దగ్గర పాల్కొండ దగ్గర మిత్రుడు మన సునీల్ సునీల్కిచ్చిన కొంచెంలో వైపు ఇక్కడ ప్రశాంత్ రెడ్డి ఎక్స్ట్రా చేస్తున్నాడు ఇలా ఏదో దాడి చేస్తున్నాడు మన దేవేందర్ రెడ్డి మీద ఈ తొమ్మిది సంవత్సరాల్లో బిఆర్ఎస్ పార్టీ గల్ఫ్ బాధితులకు విదేశాల్లో ఉన్న వాళ్ళకో చేసింది ఏం లేదు ఇలా రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేస్తున్నాం మనం చూస్తున్నాం కదా దాని మీద ప్రశాంత్ రెడ్డి మాట్లాడిన దానికేలా దేవేందర్ రెడ్డి ఏదో పోతే వారి మీద దాడి చేస్తున్న పరిస్థితి దాడు ఈ ఆర్ఎస్ఓలు దారులకు తెగబడుతున్నాం కేసీఆర్ ఇంట్లో కూసుకుని నల్లి కుట్టు ఏం చేస్తాడంటే కొడుకునేమో మహా టీవీ మీదకి పంపించిండు బిడ్డనేమో మల్లన మీదకి పంపించిండు ఇలా వాళ్ళ శిష్యగణాన్ని ఏమో నాయకుల మీదకి పంపిస్తుండు బిడ జాగ్రత్త కేసీఆర్ కాంగ్రెస్ కార్యకర్తలో లేకపోతే కాంగ్రెస్ నాయకులు తలుచుకుంటే ఇప్పటికే మిమ్మల్ని పాతాళంలోకి దొక్కినాం ఈ ప్రాంతం విడిచి కూడా తరిపోయే కట్ట చేసే ప్రయత్నం చేస్తామని చెప్పి ఇలా నేను అంటున్నా మీకు మీ అందరికి అవకాశాలు ఇవ్వడానికి ఉన్న పెద్దలందరికీ కూడా అభిప్రాయాలు తీసుకున్నాం ఎవరెవరు మార్కెట్ కమిటీలు ఎవరెవరు మిగతా ఉన్నారో బ్లాక్ ఎవరేమో ఉన్నారో లేకపోతే ఏ స్థాయిలో మీకు అవకాశాలు కల్పించాలనో మిమ్మల్ని ఇలా రేవంత్ రెడ్డి గారి పదాన్ని వాడాల్సిన అవసరం ఉంది ఎందుకంటే మీ దగ్గరికి వచ్చి మీ ఇంటికి వచ్చి మీకు బీఫాన్ ఇచ్చి మిమ్మల్ని గెలిపించే బాధ్యత ముఖ్యమంత్రి గారు తీసుకుంటురాలని కోరుకోండి విధంగా మన మంత్రి గారు కానీ పెద్దలందరూ కానీ మేమందరం కూడా రేపు మా టీమ్ కానీ మీరు ఎన్నికల్లో పోటీ చేస్తే మిమ్మల్ని గెలిపించడానికి మీకు ప్రయత్నం చేస్తాం జగిత్యాల కానీ కరీంనగర్ కానీ లేదంటే ధర్మపురి కానీ కొన్ని కొన్ని ప్రాంతాల్లో ప్రత్యేకంగా అవకాశాల కోసం పెద్దలందరూ కూడా కోరుతున్నారు వాళ్ళకి ఏ విధంగా అవకాశం ఇచ్చి అకామిడేట్ చేయాలి సీనియర్స్ ఎవరున్నారు అటు తర్వాత సీనియర్స్ ఎవరు కొత్తగా యువతకు ఒక ఇరవై ముప్పై శాతం మనం కాంగ్రెస్ ఎట్లసీసెల్ గాని ఉమెన్స్ సంబంధించి ఇటువైపు అమ్మలాగ పడుతున్నారు అందరూ ఇప్పుడు కరీంనగర్ మన ధర్మపురికి సంబంధించి కానీ జగిత్యాలకి సంబంధించి కానీ ఈ వాటాను పెంచే ప్రయత్నం కూడా పార్టీ చేస్తుంది ఎందుకంటే రిజర్వేషన్లు పెరిగిన తర్వాత మహిళా నాయకురాలు కావలసిన అవసరం ఉంది కాబట్టి ఇలా మహిళల్ని కూడా మనం అకామిడేట్ చేసుకుంటాం మిత్రులారా ఇలా పార్టీ అవకాశాలు ఇవ్వలేదు అని చెప్పి ఏ ఒక్కరు కూడా అమ్మకుండా చేసే ప్రయత్నం మేము చేస్తామని చెప్పి ఈ వేదిక ద్వారా మీ కూడా హామీ ఇస్తున్నాం కాబట్టి మీరు ఎక్కడా ఎక్కడ ఇప్పుడు మీకు ఇచ్చే సమయం వచ్చింది అనే విషయాన్ని గుర్తు చేస్తూ ఇక బీసీలకు సంబంధించి రెండు నిమిషాలు మాట్లాడలేని బోధిస్తాం మిత్రులారా ఇలా బండి సంజయో తలసాని శ్రీనివాస్ యాదవ్ లేకపోతే ఇంకొక ఏ పార్టీ నాయకులు బీసీల రిజర్వేషన్లు అడ్డుకుంటామని చెప్పి ఇలా పట్టించి ప్రియా చేస్తుంది మీరు బీసీలుగా పుట్టి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ప్రభుత్వం ఇస్తుంటే అడ్డుకోవడానికి మీకు కనీసం ఆత్మగౌరవం లేని వ్యక్తులుగా మీరు మిగిలిపోయింట ఇలా కాల్కేటర్ కమిటీ మండల్ కమిటీ ఎన్నో కమిటీలు ఈ దేశంలో వచ్చి బీసీలకు రిజర్వేషన్ ఇవ్వలేని పరిస్థితి వచ్చింది మా నాయకుడు రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర చేయడం ద్వారా ఆయనకు అర్థమైంది ఏంటంటే ఓబీసీలో వెనుకబాటు గమనించింది కాబట్టి నేను నా పార్టీ పాలించే ప్రాంతాల్లో బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలనే ఒక డిమాండ్ తీసుకొస్తా చెప్పి గౌరవ రేవంత్ రెడ్డి గారికి అధికారంలోకి రాగానే బీసీలకు రిజర్వేషన్లు ముందుకు తీసుకోమని చెప్పి వారు పురమాయిస్తే ఉలఘన చేసి ఎంపిరికల్ టేకాలు చేసి అన్ని రకాల చర్యలు తీసుకొని న్యాయశాఖలు సంప్రదించి చట్టబద్ధంగా చట్టాన్ని చేస్తే అది తప్పుల తరక అంటున్న దద్దమ్మల్లారా ఇలా మీరు ఆలోచించుకోండి మేము బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామంటే మీకేందుకు అంటు అంట డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఏ రాష్ట్రంలో ఇవ్వలేని పరిస్థితి రోజు రాష్ట్రంలో ఈ ముఖ్యమంత్రి గారు తెచ్చి అందరూ అందరూ అమ్మా ఆయన రెడ్డి ఆయన ఇస్తారా రెడ్డి వాళ్ళు బాలిస్తే బీసీలకు ఇస్తారా అదే రెడ్డి కదా ఇప్పుడు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చింది అదే రెడ్డి కదా ఇవాళ వర్గీకరణ సమస్యను పరిష్కరించి మాల మార్గాల ఉన్న సమస్యను పరిష్కరించి ఒక దళితుడిగా ఇలా పాలాభిషేకం చేయించుకుంటున్నారు ఇలా బీసీల కోసం చేసినాం ఇక మీకు పథకాల గురించి మీరే చెప్పాల్సిన అవసరం ఉంది ఈ దేశంలో కాదు ప్రపంచంలో ఎవరైనా సన్నబియం ప్రభుత్వాలు ప్రజలకు ఇచ్చిన చరిత్ర చూపేయండి సన్న బియ్యం ఇచ్చిన చరిత్ర చూపేయండి రేషన్ కార్డు దేవుడు రేషన్ కార్డు కనీసం ఇలా తొమ్మిది వస్తువులను గతంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు తొమ్మిది వస్తువులను మనం అభయస్థం పేరు మీద ఇచ్చిన ఒక నాశరతం బియ్యాన్ని దొడ్డు బియ్యాన్ని స్లిమ్ చేసి సన్న బియ్యం అని చెప్పిన దళితుడు కేసీఆర్ ఇలా మేము సన్న బియ్యం ఇస్తుంటే ప్రజలు సంతోషంగా ఉంటే కండ మంటయ్యా ఒక్క రైతు కమ్యూనిటీకే ప్రత్యక్షంగా పరోక్షంగా లక్ష కోట్లు ఇచ్చిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఎవరైనా దమ్ము ఎలా మీరు మనం కాంగ్రెస్ కార్యకర్తలు చెప్పండి చెప్పండి యాభై వేల కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ రైతు భరోసా ఇతర నగదు ట్రాన్స్ఫర్ చేసే చరిత్ర ఒక్క ఆర్థిక సంవత్సరంలో ఉన్నది రైతులను వ్యతిరేకం చేయాలని చూస్తారు బీసీలకు బిల్లు తెచ్చి వేస్తే బీసీలను వ్యతిరేకం చేయాలని చూస్తారు ఎస్సీలలో మేము వర్గీకరణ సమస్యలు పరిష్కరిస్తే ఎస్సీలకు అమ్మలకు ఫ్రీ బస్ ఇచ్చినాం మేము ఆడబిడ్డలకు ఫ్రీ బస్ ఇస్తే రేపు ట్రాన్స్ చేసుకుంటున్నాం ఏంటి బస్సులోకి బ్రేక్ డాన్స్ వేసుకుంటే వాడికి సత్కు చిత్రం అట్లా ఉన్నది ఆయన అట్టే కార్లో పోయి బ్రేక్ డాన్స్ వేసుకుంటూ పోతుండే ఇలా ఒక్కరికి కనీసం ఇంత ముందు మిత్రుడు చెప్పిండు కరెంటు వల్ల గ్యాస్ పండ వల్ల ఇట్లా కనీసం ఒక మనం ఫ్రీ ఇవ్వడం వల్ల రెండు వేల రూపాయలు పేద కుటుంబాలకు ప్రతి నెల వీళ్ళ లబ్ధి చేకూరుతున్న పరిస్థితి మనం గమనిస్తున్నాం కానీ వీళ్ళకు కళ్ళ కుట్ర ఏంటి అన్ని చేస్తే మనము ఏడపోతామో స్థానిక ఎన్నికల్లో మనం నేను అర్థం లేకుండా ఎన్నికలు పెట్టు ఎన్నికలు పెట్టు అంటారు అదే దళితులారా పీసీలకు రిజర్వేషన్ ఇచ్చి ఎన్నికలు పెడతాం మేము ఇస్తాం ఎన్నికలు పెడతాం నేను అంటున్న ఆర్డినెన్స్ని అడ్డుకునే దమ్ము ఎవరికైనా ఉందో రండి చెప్తున్నాను ఇలా నేను ఒక మాట ఈ మనలు చెప్పుకుని నాకు అర్థం అర్థమవుతుంది మన పార్టీ గారి కవిత సంతోషపడుతుంది మన పార్టీ నుంచి వెళ్ళిన మల్లన్న నాదే అంటున్నాడు బిల్లు చేసింది మేమైతే వాళ్ళు సంతోషపడుతున్నారు మరి ఈ బిల్లు చేయడం వల్ల బీసీలకు లాభం జరుగుతుందని చెప్పి బీజేపీ బిఆర్ఎస్ ఎందుకు కావట్లేదు అంటే ఇది రెండు ఒక తార ముక్కలు కాబట్టి బీసీ బిల్లు ఇస్తే బీసీలంతా కాంగ్రెస్ వైపు పోతుందని చెప్పి ఒక ఆలోచన వస్తుందని చెప్పి ఈరోజు చేస్తున్నారని లేదు రాజకీయ ప్రయోజనం ఒక్కసారి ఇది జీవితకాల ప్రయోజనం ఈ తెలంగాణలో ఇది ఎప్పుడు ఏది జరిగినా ఎస్సీ ఎస్టీ బీసీలకు స్థానిక సంస్థల్లో ఇలా రిజర్వేషన్లు ఉంటాయి నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఉండే ఒక మాత్ర కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది కాబట్టి దీన్ని చూసి తట్టుకుంటే తట్టుకోండి మీ ఇష్టం నేను ఎందుకంటున్నా అంటే వీళ్ళ స్టేట్మెంట్స్ ప్రాపగల్ స్టేట్మెంట్స్ చూస్తే నవ్వు వస్తున్నారు ఎక్కిస్తా నలభై రెండు శాతం అన్నట్టే ఉన్నది అడ్డుకున్న వాళ్ళు ఇలా బీసీ సంఘాల నాయకులు ఇంతకుముందు మిత్రుడు కూడా మాట్లాడి ఈ బీసీ సంఘాల నాయకులు అందరం కూడా మేము వారికి విజ్ఞప్తి చేస్తున్నాం ఎవరైతే బీసీ సంఘాల నాయకులు మీరు డిమాండ్ చేసిండ్రు మేము నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చినాం అడ్డుకునేటువంటి సంగతి ఏంటో మీరే చూసుకుంటున్నాం మిత్రులారా మా ఆర్ కృష్ణే గారు కానీ మా జాదా శ్రీనివాస్ గౌడ్ గారు కానీ మా బీసీ సంఘాల నాయకులు చాలా మంది పద్మశాల సంఘాల నాయకులు కాపు సంఘాల నాయకులు మీరందరూ ఇలా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని అడ్డుకుంటా అని చెప్పి కోర్టు చేస్తా అని చెప్పి అంటున్నారు కోర్టులో చేసినా కూడా చట్టబద్ధం చేసే దానికి సమస్య రాలనే విషయం అందరికి తెలిసినా కూడా రాజకీయాల కొరకు చేస్తున్నారు కాబట్టి మేమందరం కూడా దాని విషయంలో కాల్ చేస్తూ ఉంటాం బీసీలకు రేపు దేశంలోనే చట్ట సభలో రిజర్వేషన్ ఇవ్వడానికి రాహుల్ గాంధీ గారు ఆయన బాలు భారత ప్రధానమంత్రిగా మనం అందరం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది ఈ కార్యక్రమాలన్నీ కూడా ఆరు వందల ఇరవై జిల్లాలకు పైచిల్పు జిల్లాలు సంస్థాగత నిర్మాణం చేస్తూ ప్రభుత్వం వచ్చిన దగ్గర మీకు బాధ్యతలు ఇస్తూ రేపు మళ్ళీ పార్టీని మళ్ళీ రేపు లక్ష్మీ ఎమ్మెల్యే చేసుకోవాలా లేదా చేసుకోవాలా లేదా మళ్ళీ మంచి మంచి మంత్రి పదవి తెచ్చుకోవాలా లేదా మరి తెచ్చుకోవాలంటే మేము మీరు పదవులు ఇవ్వాలి కదా పదవులు ఇప్పుడు ఇస్తాను ఇప్పుడు ఇస్తాడు అందరితో కలిసి మీరు ఇవ్వాలి మీరు చేసుకోవాలి మీరు గెలవాలి మళ్ళీ పార్టీని గెలవాలి ఇలా మా ముఖ్యమంత్రి గారు అంటున్నారు పది సంవత్సరాలు అంటున్నారు ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని ఓడించే దమ్ము ఏ పార్టీకి ఉండదని చెప్పి తెలియదు ఎందుకంటే ఆ నలుగురులో ముగ్గురు కొట్లాడుతూనే ఉన్నారు అయ్య నేను ఇంట్లో పన్నాడు బిడ్డ నాదే పార్టీ అంటున్నది కొడుకు మరి నాకెట్ అంటుండో అల్లుడే మా టీ ఆలోచిస్తున్నాడు ఇక వాళ్ళ దేశం వచ్చే వరకు ఎప్పుడైందో తెలియదు ఇక ఇక బీజేపీలో ఒకవైపు కిషన్ రెడ్డి ఒకవైపు ఇటు ఉంటే మధ్య ఇంకో ఆయన వచ్చింది ఇలా ఆళ్ళ పంచాలట్టున్నది మనమే ఐక్యంగా ఉంటున్నాం మనమే కాంగ్రెస్ పార్టీలోనే ఇన్ని రోజులు అన్నారు ఎక్కడ కాంగ్రెస్ పార్టీ ఉంటుందయా మూడు నెలలో నాలుగు నెలలో అన్నారు ముప్పై సంవత్సరాలైన కాంగ్రెస్ పార్టీ మీరు ఏం చేయాలని చెప్పి వేడుక తెలియజేస్తున్నా రేపటి రోజున మా మల్లికార్జున ఖర్గే గారు అన్నారు ఏంటి రేపు డిసెంబర్ లోనే బిజెపి ప్రభుత్వం పడిపోయే అవకాశం ఉందని ఆయన ఇటువైపు చంద్రబాబు ఇటువైపు నితీష్ కుమార్ ఈ రెండు సంఘట పేటలు పెట్టుకోవడం రెండు తీసేస్తే మోడీ పని కథం రేపు కాంగ్రెస్ రావడం ఖాయం గుర్తుపెట్టుకోండి రేపు దేశంలో కాంగ్రెస్ పార్టీ రావడం ఖాయం ఇక్కడ రెండు శాతం వచ్చినట్టే రేపు దేశంలో కూడా చట్టసభలో రిజర్వేషన్ గాంధీ గారు ముందుకు వస్తారు కాబట్టి కాంగ్రెస్ పార్టీని మనం బతికించుకోవాలి కాంగ్రెస్ పార్టీని బతికించడమే కాదు ఈ తెలంగాణ మోడల్నే అన్ని రకాల మోడల్ గా దేశంలో చేయాలని చెప్పి తెలియజేస్తూ మేము మళ్ళీ ధర్మపురికి రావడమే కాదు జగిత్యాలకు రావడమే కాదు మీకు ఎవరి అవకాశాలు రాకపోయినా మాకు ఫోన్ చేయండి మా డేటా కలెక్షన్ తరఫు ఫోన్ చేయండి మీకు నష్టం కష్టం అయితే మేము ఉంటాం ప్రభుత్వం తరఫున మంత్రి గారు ఉంటారు పార్టీ తరఫున మేము ఉంటాం ఇలా మీరు పార్టీని ఎవరైతే మాకు అవకాశాలు రావట్లేరు ప్రభుత్వ పథకాలు ప్రచారం చేయట్లేరు అంటే మీలో ఒక కొంత స్తబ్దత కారణం ఏంటంటే పడవులు వాళ్ళకు వచ్చినవి మాకు ఏంటి అని ఇలా మీ పదవుల కోసం మీరు నారాజులో ఉండకండి మీ పదవులు తెచ్చుకోవడానికి మరింత రెట్టించిన ఉత్సాహంతో మీరు కొట్లాడాల్సిన అవసరం ఉంది మా అప్పుడేమో తెగించి కొట్లాడి జెండాను ఇలా చేతులు పట్టిన మీరు మీకు అవకాశాలు వచ్చినప్పుడు మీరు సన్నగిలపడద్దు చెప్పి తెలియజేస్తున్నా రేవంత్ రెడ్డి గారు కానీ మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ మా మీనాక్షి నటరాజన్ గారు కానీ రాహుల్ గాంధీ గారు కానీ మల్లికార్జున ఖర్గే గారు కానీ ఈరోజు తెలంగాణను చూసి గర్వపడుతున్నారు ఆ గర్వపడే విధానం మిమ్మల్ని అందరినీ చూసి వాళ్ళు ఎందుకంటే ఇట్లాంటి పరిస్థితుల్లో కూడా ఈ రాష్ట్రంలో అధికారంలో తేవడం కాదు అధికారంలో ఉన్న పార్టీకి ఇలా గులు గుట్టిస్తున్నారు ఏమన్నారు మోడీ గారు ఏమన్నారు వీళ్ళు కులగన అంటుండ్రు దేశాన్ని తుకుడే తుకుడే చేస్తున్నారు కులాలుగా విభజిస్తున్నారు ఎట్లా చేస్తారయ్యా జనగణలో కులగణ అన్నారు మరి కాకా నువ్వు కులగణ పెట్టినావు ఎవరి మాట్లాడినావు రాహుల్ గాంధీని మీ మెడల్ వంచి కుల చేస్తున్న మాట కాస్త అదే మీరు వస్తే ఇస్తే ఇవ్వండి లేకపోతే మీరు పోతే కాంగ్రెస్ పార్టీ వస్తుంది దేశంలో బీసీలకు ఇలా చట్టసభలో రిజర్వేషన్ల కోసం కులకరణ డిమాండ్ చేసింది కాబట్టి చేస్తాం చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ ఆకలి కారణాన్ని చాలా విషయాలు చెప్పాల్సిన అవసరం ఉన్నా పెద్దలందరూ కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంది కాబట్టి మిత్తులారా ఈ రోజు జరుగుతున్న ఈ సమావేశాన్ని మీరు ప్రత్యేకించి ముఖ్యమంత్రి గారికి ఇవన్నీ ఎందుకు దృష్టికి తీసుకురావాలంటే ఎంత సంతోషంగా ఉండో పాలకునికి తెలవాల్సిన అవసరం ఉండదు ఈ ఈ కాజగోళగాలేమో చుట్టూ చేరి ఆ సోషల్ మీడియాలో ఆ మీడియా అంతా కూడా చేసింది రైతా తప్ప అనేటట్టుగా కన్ఫ్యూజ్ చేస్తున్న ఆయనేమో మన ఊళ్ళే కమ్మరాయినా మన ఊళ్ళో కంసలాయన ఏదో ఆయన భాషతోని పనిముట్లు చెక్కి ఆ పక్కన పెట్టినట్టు అంశలైన దిద్దులు ముక్కు పొడకలు చేసి పక్క పెట్టినట్టు పథకాలన్నీ చేస్తున్నాడు జనంలో కదులుతున్నాడు కానీ ఏం దానివల్ల వచ్చే సామాజిక ప్రయోజనాన్ని మనమే ఈరోజు చెప్పాల్సిన అవసరం ఉంది నువ్వు చేసిన పని మంచిది అన్నా అని చెప్పే బాధ్యత మేము అందరం తీసుకుంటాం ఇలా అట్లూరు లక్ష్మణ్ కుమార్ గారు అదే ప్రయత్నం మీద చేసింది కాబట్టి వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ మహిళల్ని కూడా మీరందరూ రాజకీయాల్లోకి తీసుకొని రండి ఎందుకు ఈ మాట చెప్తున్న చివరగా అంటే నా సతీమణిని కూడా తీసుకొచ్చిన ఇక్కడ కూర్చున్నది నాగ నాగమణి గారు ఎందుకనంటే మీతో పాటు అవకాశం ఉంటే వాళ్ళను రాజకీయాల్లోకి ఎందుకు తీసుకురావాలని చెప్తున్నంటే మన పార్టీకి మంచిదని దాంతోపాటు మహిళలు రాజకీయ చైతన్యం తీసుకురావాలనేది సోనియా గాంధీ గారి యొక్క కళ సోనియా గాంధీ గారి యొక్క ఆలోచన ఒక మహిళ ముగ్గురు మహిళలు కలిసి మనకు తెలంగాణనిచ్చింది ఆ రోజు నేను తెలంగాణ ఉద్యమకారుని అమ్మ సోనియా గాంధీని రెండవది చనిపోయినా కూడా బీజేపీ అయినా సరే సుష్మా స్వరాజ్ గారిని మూడు మీరా కుమార్ గారిని ముగ్గురమ్మల మూలపు కమ్మ తెలంగాణ తల్లి ఈరోజు కాబట్టి మహిళల్ని మనం రాజకీయాల్లోకి తీసుకురావాలని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్